రాష్ట్ర వ్యాప్తంగా భూములు, స్థలాలు కబ్జాల పర్వం ఉవ్వెత్తున కొనసాగుతుంది. రీసెంట్గా అన్నమయ్య జిల్లా రాజంపేటలో శ్మశాన వాటికకు కేటాయించిన ఇరవై సెంట్ల స్థలాన్ని అగ్రవర్ణాల కులస్తులు కబ్జా చేసుకోవడంతో ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది.
రాజంపేట మండలం ములక్కాయలపల్లి హరిజనవాడకు చెందిన గ్రామస్తులకు ఇరవై సెంట్ల స్థలాన్ని రెవెన్యూ అధికారులు రికార్డు పరంగా కేటాయించారు. tdp ప్రభుత్వం రావడంతో అగ్రవర్ణాల కులస్తులు శ్మశాన వాటికలో ఉండే ఫినిషింగ్ను ధ్వంసం చేసి కబ్జాకు పాల్పడ్డారు. హరిజనవాడ గ్రామస్తులు శ్మశాన వాటిక వద్ద ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. దీంతో ఇరు వర్గాల వాగ్వాదంతో దిగడంతో మన్నూరు పోలీసులు రంగంలోకి దిగారు. ఈ భూమి రెవెన్యూ పరిధిలో ఉన్న కారణంగా స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో తేల్చుకోవాలని పోలీసులు సూచించారు.
నా పేరు బీదం వేణుగోపాల్, మాది ములక్కాయలపల్లి హరిజనవాడ గ్రామం, రాజంపేట మండలం, అన్నమయ్య జిల్లా. మా పూర్వీకులు గత నాలుగు తరాలుగా ఇక్కడే జీవిస్తున్నారు. మేము గత వంద సంవత్సరాలుగా మాకు శ్మశానం అటువంటిది ఎటువంటి దాఖలాలు లేవు. మేము గత ఇరవై సంవత్సరాలుగా దీనికోసం శ్రమిస్తున్నాము. నాకు ఊహన్నప్పటి నుంచి మా వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు శ్మశానం కోసం. కానీ గత ప్రభుత్వం మాకు ఇరవై సెంట్ల భూమిని పదిహేడు వందల పదమూడు సర్వే నెంబర్లో వాగుపురంబోకులో మాకు ప్రభుత్వం కేటాయించింది. దానిని ఈ అగ్రకుల వర్గాలు క్షత్రియ రాజులైనటువంటి మునక్కాయలపల్లి రాజులు అది మాకు కావాలనేసి వాళ్ళ పొలం పక్కన ఉందనేసి వాళ్ళు ఆక్యుపై చేసుకోవాలనేసి జేసీబీని పెట్టి దాన్ని దౌర్జన్యంగా ఇది మాదిగానని చెప్పేసి ఫెన్సింగ్ వేసుకుంటే ఫెన్సింగ్ని కూడా పూర్తిగా పగలగొట్టినారు. కానీ మేము అంతకుముందు రైల్వే స్థలంలో నాటుకు పూడ్చుకుంటా ఉన్నాము. వాళ్ళు ఇది రైల్వే స్థలం కానని వాళ్ళు హెచ్చరించినారు. వాళ్ళు ఏమంటున్నారంటే మేము వేరే చోట కేటాయిస్తామంటున్నారు. కానీ ఇది గవర్నమెంట్ భూమి, ఇది వంకబోరంబోకు గవర్నమెంట్ మాకు కేటాయించింది, కలెక్టర్ గారు మాకు కేటాయించారు. గత పది రోజులుగా ఇరవై రోజులుగా మేము ఆర్డీఓ గారి దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి దృష్టికి తీసుకెళ్తున్నా కూడా వాళ్ళు మీకు మేము లీగల్గా భూమిని కేటాయించినాము, పేపర్లు ఉన్నాయి, మీరు ఫెన్సింగ్ వేసుకోవచ్చు, మీరు పూడ్చుకోవచ్చు అని చెప్పి చెప్పారు. దాని వాళ్ళు చెప్పిన దాని పరంగానే మేము ముగ్గురు కూడా ఆల్రెడీ ఇక్కడ పూడ్చుకొని పెట్టుకొని ఉన్నాము. వాళ్ళు వాళ్ళు వాళ్ళ చర్యలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ ఆ గుంతలు కూడా వాళ్ళు జేసీబీతో దొబ్బేటట్టు ఉన్నారు. దౌర్జన్యం ఎక్కువైపోయింది. మాకు ఈ గవర్నమెంట్ కేటాయించిన ఇరవై సెంట్ల భూమిలో స్థలం ఈ స్థలంలో మాకు చుట్టూ గోడను ఏర్పరిచి ఇదే శ్మశాన ఇదే స్థలాన్ని మాకు శ్మశానంగా కేటాయించాలి. ఇప్పుడు ప్రజెంట్ ఉండే విషయం ఏంటంటే మేము నిన్న ఒకరు చనిపోయారు, మా నాన్నగారు చనిపోయారు, అతన్ని పూడ్చిపెట్టుకున్నాము. వాళ్ళ చర్యలు ఎలా ఉన్నాయంటే పొద్దున కరెంటు పోలు ఏమీ కూడా లేవు, ఫెన్సింగ్ పోల్ పగలగొట్టేశారు, చెట్లని పీకేసినారు. మేము రావడం వల్ల జేసీబీ పక్కకు పోయింది. ఇప్పుడు కూడా మీరు చూస్తే ఈ జేసీబీ ఇక్కడే ఉంది, ప్రజెంట్ ఇక్కడే స్పాట్లో ఉంది. వాళ్ళు మమ్మల్ని కూడా దుబ్బేసేటట్టున్నారు జేసీబీతో, అంత క్రూరంగా ఉన్నాయి వారి చర్యలు. ఇప్పుడు మాకు ఇదే శ్మశానం కావాలా, ఈ స్థలాన్ని మాకు శ్మశానంగా కేటాయించాలా, మాకు న్యాయం చేయండి.
మాది మునక్కాయలపల్లి అర్జునవాడ సార్ మాది. మేము గత పెద్ద పెద్దవాళ్ళు ఎక్కడ అక్కడెక్కడో స్థలం రైల్వే స్థలంలో వేపించుకుంటున్నారు సార్. అది వాళ్ళు రైల్వే వాళ్ళు లాగేసుకున్నారు. మేము ఇరవై సంవత్సరాల నుంచి మేము శ్మశానం గురించి పోరుకాడుతున్నాము. కానీ ఇప్పటికీ దయచేసి వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు మాకు ఇచ్చారు. కానీ మునక్కాయలపల్లి రాజులు మాది అని మమ్మల్ని కొట్టడానికి ముందుకు వస్తున్నారు సార్. మాకు భయం వేస్తుంది. మేము పేదవాళ్ళము, మేము కూలి చేసుకుంటే బతికే వాళ్ళం. మేము మాకు ఎవరు అండా లేదు సార్. దయచేసి మాకు అండగా ఉండి మాకు ఈ శ్మశానం మాకు కావాలి సార్. మాకంటూ మీరందరూ కలిసి, పెద్దవాళ్ళందరూ కలిసి మాకు ఈ శ్మశానం ఇస్తే కోటి నమస్కారాలు సార్, మీకు దండాలు సార్.